హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు మన ఛానల్లో గోదావరి స్పెషల్ పులస చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పుస్తులు అమ్మైనా సరే పులస చేప తినాలి అనే సామెత వినే ఉంటారు. దీని కాస్ట్ కూడా అలానే ఉంటుందండి. మార్కెట్లో దీని ప్రైస్ వచ్చి చాలా ఎక్కువ రేటే పలుకుతుంది. పులస చేపలు గోదావరికి వరద వచ్చే టైంలోనే వస్తాయండి. అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పులస చేప దొరుకుతుంది. అందుకే మనకి ఈ సామెత పెట్టి ఉంటారు, పుస్తులమ్మైనా పులస చేప తినాలి అని. ఈ సామెత నిజమేనండి, ఎందుకంటే దీని ప్రైస్ కూడా అంత ఎక్కువే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను పులస చేపల పులుసుకి పెద్ద చేప అయితే తీసుకున్నానండి. ఈ పులస చేప అనేది ముందుగానే తోమేసుకుని కట్ చేయించుకోండి. ఎందుకంటే మనకి కట్ చేసినప్పుడు శుభ్రంగా తోమేసుకుని కట్ చేయించుకోవాలండి. ఇలా కట్ చేసాక మనం దీన్ని అనేది తోమితే దీని టేస్ట్ అనేది పోతుంది. ఇలా కట్ చేసాక అనేది అసలు తోమొద్దండి, ముందుగానే తోమిచ్చేసుకొని పులుసు అంతా పోయేదాకా తోముకోండి. తర్వాత ఇప్పుడు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటని చూసేద్దాం. పెద్ద నిమ్మ సైజు అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోండి. తర్వాత ఇంకా ఆనియన్స్, 8 పచ్చిమిరకాయలు, కొత్తిమీర, బెండకాయలు. పచ్చిమిర్చి అనేది నేను ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే ఎక్కువ కర్రీ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా పచ్చిమిర్చి అనేది ఇవన్నీ ఎక్కువే తీసుకున్నాను. అలాగే బెండకాయలు కూడా ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ బెండకాయలు అనేది వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈ బెండకాయ వేయడం వల్ల. కంపల్సరీ బెండకాయ అయితే వేసుకుని వండుకోండి ఎప్పుడు ఈ కర్రీ వండినా. ఇప్పుడైతే మనం ఇవన్నీ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని కూడా శుభ్రంగా తొక్కలు తీసేసుకుని ఈ విధంగా అయితే కోరేసుకోండి. ఇక మనం ఆనియన్ అనేది ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది కర్రీ చాలా బాగుంటుందండి. ఇంక మిక్సీలో అలా కానీ వేయొద్దు. ఈ విధంగా పేస్ట్ చేసుకుని వేసుకుంటే కర్రీ అనేది చాలా రుచి వస్తుందండి. అలాగే దీన్ని కర్రీ వండడానికి నేను ఒక మట్టి పాత్ర అయితే తీసుకున్నాను. ఇందులో వండితే కర్రీ అనేది చాలా టేస్ట్ అనేది వస్తుందండి. పాతకాలం టైప్లోనే వస్తుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే మనం ఆయిల్ మగ్గిపోయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గితే కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసి దీన్ని మగ్గనిద్దాం. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండుని అయితే గుజ్జు కింద తీసుకుందామండి. ఇంకా తొక్క అదేం లేకుండా, పెంకు అది ఏం లేకుండా నీట్గా గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైనర్తో మొత్తం వడబోసేసుకుంటే మన పెంకు అలాంటివి ఏమైనా ఉంటే శుభ్రంగా వడబోసేసుకోండి. ఈ విధంగా వడబోసుకున్న ఒక బౌల్లో ఈ రసం అనేది తీసుకుని పక్కన పెట్టుకోండి. రసం ఎంతైతే తీసుకుంటున్నామో వాటర్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడైతే మనం మన ఆనియన్ అనేది బాగా మగ్గిపోయిందండి. ఆనియన్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గిపోనివ్వాలండి. ఈ విధంగా మట్టి పాత్రలు అనేది కర్రీ వండితే రుచి అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ అయితే వస్తుందండి ఇందులో ఉండడం వల్ల.
ఇప్పుడైతే మనం స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ముందు నేను ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. 4 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఎవరు స్పైసీ తగ్గట్లు వాళ్ళు చేసుకోండి. రుచికి సరిపడగా సాల్ట్, 1 స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, 1 స్పూన్ జీరా పొడి, 1 స్పూను గరం మసాలా వేసుకుని స్పైసెస్ మొత్తం ఒకసారి కలుపుకోండి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అనేది కూడా ఎవరు స్పైసీ తగ్గట్లు వాళ్ళు వేసుకోండి. కానీ ఈ కర్రీకి అనేది కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే పడతాయి కాబట్టి నేను ఇన్ని అయితే వేసానండి. మీరు కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి.
ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకుందామండి. చేప ముక్కలు వేసాక ఎక్కడ గరిటతో మాత్రం కలపకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఈ విధంగా క్లాత్ పెట్టి జాగ్రత్తగా పైకి కింద కలుపుకుంటే గ్రేవీ మొత్తం పడుతుందండి ముక్కలకి. ఒక 5 మినిట్స్ మగ్గనిస్తేనే బాగుంటుందండి. ఒక 5 మినిట్స్ ఈ విధంగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు మనం ఈ చేప అనేది చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాము. చింతపండు రసం ఎంతైతే వేసుకుంటున్నామో వాటర్ కూడా అంతే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ముక్క అంతా ములిగేలా యాడ్ చేసుకుని సరిపోతుంది. చూసినాక కరెక్ట్గా సరిపోయింది రసమును వాటరు. ఈ విధంగా మొత్తం ముక్క అంతా ములిగేలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుని ఇలా మనం మగ్గిస్తూ ఉండాలి. ఇప్పుడైతే బెండకాయలు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకోండి. ఇక మధ్య మధ్యలో మనం దీన్ని కలుపుకుంటూ వండుకోవాలండి, లేకపోతే ముక్క అనేది కర్రీ అనేది అడిగంటేస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అనేది చూసుకుంటూ వండుకుంటూ ఉండాలి. ఇక మనం లో ఫ్లేమ్లో పెట్టేసి 2 అవర్స్ అయితే ఈ విధంగా మగ్గిపోనివ్వాలండి. 2 అవర్స్ అయితే కంపల్సరీ పడుతుందండి కర్రీ అనేది. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కర్రీ ఈ కూర అనేది ఎంత మగ్గితే రుచి అనేది అంత బాగా వస్తుందండి. అంత బాగా మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడే మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఆయిల్ పైకి తేలుతూ మనకు కర్రీ అనేది రెడీ అయిపోయాక చివరిగా ఫైనల్గా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు మనం ఇప్పుడైతే ఇది ఆవకాయ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ అనేది ఓట వేసుకోవాలండి. ఈ విధంగా వేస్తే కర్రీ ఇంకా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. జీవితంలో మర్చిపోలేమండి, అంత బాగుంటుంది రుచి. ఈ విధంగా 2 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం గ్రేవీ ఉండగానే దింపేసుకోండి. మళ్ళీ మనకు మొత్తం మగ్గిపోయినట్లుగా అయిపోద్ది చివరాఖరికి. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమేనండి. ఈ విధంగా పులస చేపల పులుసు వండుకుని తింటే చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసేయండి అందరూ. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.